సంవత్సరాల క్రితం ప్రభు నన్ను రక్షించాడు. మా అమ్మ ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడుకుంది నేను కడుపులో ఉన్నప్పుడు చచ్చిపోవాలని. ప్రభు నన్ను బతికించాడు. పంతొమ్మిదేళ్ళు ఆ మందు ప్రభావాన్ని బట్టి నాకు ఆరోగ్యం ఎట్లుంటుందో తెలియదు. ప్రభు నా పంతొమ్మిది ఏట రక్షించిన తర్వాత నా పాపం పోయింది, నా రోగం పోయింది. ఇరవై ఆరేండ్లుగా నాకు మందు కానీ ఇంజక్షన్ కానీ నాకు ఇప్పటివరకు తెలియదండి. నా డ్రీమ్ ఏంటంటే నా చివరి నిమిషం వరకు కూడా నేను ఎట్లానే ఉండాలి. అదే నేను మీ దగ్గర కోరేది, ఇంకేం కోరతాను. నేను ప్రకటించిన ఉపదేశంలో నిలబడి చనిపోవాలి. నేను ప్రకటించడం ఏముంది, జీవించాలి. మీ ప్రార్థనలు నాకు కావాలి. నా ప్రియులరా, దేవుని చిత్తంలో మీరు నిలిచి ఉండండి, నిలిచి ఉండండి. అప్పుడు గొప్ప పని జరుగుతుంది. దేవుని చిత్తంలో నిలబడిన వాళ్ళని ప్రభు ఏం కోరుకుంటాడు తెలుసా? సేవ చెయ్యొద్దు అని కోరుకుంటాడు ఆయన. అపోస్తలుల కార్యములు పదహారు అధ్యాయం ఆరో వచనం, ఏడో వచనం, ఆరు ఏడు ఆరు ఏడు.
ఆసియలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధ
ఆసియాలో వాక్యం చెప్పకూడదని
పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున
ఏం చేసింది? పరిశుద్ధాత్మ వారిని. రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. వాక్యం చెప్పమంటుందా పౌల్ని? పరిశుద్ధాత్మ వద్దంటుందా? ఏడో వచనం,
యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు.
అయ్యా నువ్వు ఆసియాలో పనిచేయొద్దు, నువ్వు కాము కూర్చుంటే చాలు అంటే దేవుని చిత్తం చేయని చేసిన వాడిని నువ్వేం పని చేయొద్దురా, నువ్వు ఉంటే చాలు అంటున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పండి. ఎంత గొప్ప భాగ్యం అండి. నాకు తెలిసిన ఒక సేవకుడు ఇద్దరు సిస్టర్స్ని, ఒక అమ్మాయికి పదహారేళ్ళు ఒక సిస్టర్కి, ఇంకొక పాపకు పదమూడేళ్ళు, వీళ్ళిద్దరిని తింటాం చెరువులో నీళ్లు తాగటం, చింతాకు తింటాం చెరువులో నీళ్లు తాగటం. రెండో నెలలో వాళ్ళు ఉంటున్న గుడిసె దగ్గరే ఒక అబ్బాయి బైక్ మీద వెళ్తా బస్సు కొట్టి కింద పడిపోయాడు. కింద పడిపోయాడండి. కింద పడిపోతే దేవుని ఆత్మ వీళ్ళిద్దరు పదకొండు గంటలకు ప్రార్థన చేసుకుంటుంటే రోడ్డు మీదకి వెళ్ళు, రోడ్డు మీదకి వెళ్ళు అనిపిస్తుందంట. వెళితే ఆ అబ్బాయి కింద పడిపోయి ఉన్నాడు. ఆ అబ్బాయికి నీళ్లు పోసి ముఖం కడిగి ఇద్దరు కాళ్ళు చేతులు పట్టుకుని రూమ్లోకి తెచ్చి మెలకు వచ్చిన తర్వాత ఆ అబ్బాయి అడ్రస్ అడిగి వాళ్ళ అమ్మళ్ళకు కబురు పెట్టారు. హాస్పిటల్లో చేర్చారు అబ్బాయిని. కోమంలోకి వెళ్ళిపోయి మళ్ళా బతికాడు. ఆ అబ్బాయి అంతా గుర్తుకొచ్చిన తర్వాత, మమ్మీ నన్ను హాస్పిటల్ ఎందుకు చేర్చారంటే, మాకు మాత్రం ఏం తెలుసురా, ఇద్దరు సిస్టర్స్ పలానూరు దగ్గర కబురు పెడితే తీసుకొచ్చామన్నారు. వాళ్ళు ఎక్కడున్నారని అడిగి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళమంటే తీసుకొచ్చారు.
తీసుకొస్తే, అక్క అక్క మీరు మాకు నాకు నీళ్లు పోశారు, నేను ఇక్కడే ఉంటా, మీతోనే ఉంటానంటే అట్టు ఉండకూడదయ్యా, పాస్టర్ గారికి చెప్పాలన్నారు వీళ్ళు. పాస్టర్ గారి దగ్గరికి పోతే పాస్టర్ గారు అన్నాడు, నువ్వు మారు మనసు పొందలేదు, మేము ఎక్కడ పెట్టుకుంటాం ఇక్కడ చర్చిలో, బతికావు కాబట్టి సాక్షిగా దేవుని మందిరానికి రమ్మన్నారు. ఆ అబ్బాయి మూడు నెలలు మందిరానికి వచ్చిన తర్వాత వాక్యం విని మారు మనసు పొంది బాప్తిసం పొందాడు. ఆ అబ్బాయి ఇంట్లో ఏం చెప్పాడంటే, మమ్మీ యేసు ప్రభు నన్ను బతికిచ్చాడు కాబట్టి నేను సేవకి వెళ్ళిపోతాను అన్నాడు. వాళ్ళు చాలా పేదోళ్ళు అండి, పెద్ద ఆస్తి లేదు, డెబ్బై ఐదు కోట్లే వాళ్ళకి ఆస్తి ఉంది. ఒక్కడే కొడుకు, ఏం చేయాలో పాలు పోలా. వీళ్ళు కూడా క్రమేపీ చర్చికి వస్తూ తల్లిదండ్రులు ఇద్దరూ చర్చికి వచ్చి రక్షించబడ్డారు. డెబ్బై ఐదు కోట్ల ఆస్తి ఎనిమిది నెలల్లో పాస్టర్ గారికి అమ్మి ఇచ్చేశారండి. ఇచ్చిన తర్వాత పాస్టర్ గారు కబురు పెట్టాడు, మీ ఇద్దరు సేవ అయిపోయింది ఇక రమ్మని. వాళ్ళు సంఘం గట్లా ఆత్మలను సంపాదించలా, దేవుని చిత్తం చేశారు. ఆ డబ్బుతో డెబ్బై ఎకరాల పొలం కొన్నాడు ఆయన మీటింగ్ పెట్టుకోవడానికి. వింటున్నారా? దేవుని చిత్తం అనేది అలాగుంటుంది. జీవితం అంతా సేవ చేసినా ఆ సేవకుడికి డెబ్బై ఐదు కోట్ల కానుకొచ్చిద్దో లేదో నాకు తెలియదు. ఇద్దరు చిన్న పాపలు, పదహారు పదమూడు, చెట్టు కింద ఉంటే దేవుని చిత్తం చేస్తే దైవజనుడు ఆశ తీరింది. ఒక కోటీశ్వరుడు సేవకు వచ్చాడు, వాళ్ళ అమ్మ నాన్న సేవకు వచ్చేసారు, గొప్ప సేవ జరిగింది. నువ్వేం చేస్తావు ఈరోజు? దైవజనుడు ప్రార్థన చేసిందే నువ్వు చెయ్యి, దైవ సేవకుడు పంపించిందే చోటకే నువ్వు వెళ్ళు. అక్కడ ఏమీ లేకపోయినా కోటీశ్వరులను సహవాసానికి ప్రభు తీసుకొస్తాడు. హల్లెలూయా. నా ప్రియమైన స్నేహితులరా, నేను సౌత్ ఆఫ్రికాలో మొట్టమొదటి వెళ్ళినప్పుడు ఒక సేవకుడు నాకు పరిచయం అయ్యాడు. ఆయన నా ఫ్రెండ్ ఆర్మీలో ఉంటాడు, అతనికి బాగా తెలుసు వాళ్ళ బంధువుల ద్వారా. నా ఫ్రెండ్ వాళ్ళని పరిచయం చేశాడు నాకు. నేను ఆయన దగ్గరికి వెళ్తుండేవాడిని. ఆయన దగ్గరికి వెళ్తే హైదరాబాద్ ఓల్డ్ సిటీ ఎట్టుంటుంది అట్టుంటుంది. ఎనభై మంది కుంటోళ్ళు గుడ్డోళ్ళు అనాథ హాస్టల్లో, వాళ్ళ పక్కన నాకు బెడ్డేస్తాడు. కుంటే ఆయన మధ్యరాత్రి లెగుతాడు, గుడ్డోడు తెల్లారిన తర్వాత లెగుతాడు. ఇద్దరిని బాత్రూమ్కి నేనే తీసుకుపోవాలా. ఇక నా పని చూడు ఎట్టుంటుందో తెల్లారలేక. ఒక రోజు కుంటి అబ్బాయిని బాత్రూమ్కి తీసుకెళ్తుంటే వాడు ఆపుకోలేక నా మీద పోసాడు పాసు. నాకు ఇంగ్లీష్ రాదు, నా బాధకి బాధ కాదు, దేవా నన్ను తెచ్చి ఏడెందుకు పెట్టావు నాయన అని అడిగాను నేను ప్రభుని. ఆయన ఒకరోజు చెప్పాడు, అయ్యా చాలా భారంతో మీరు మా దేశంలో సేవ చేస్తున్నారు, నాకు ఒక ఆయన తెలుసు, ఆయన్ని మీకు పరిచయం చేస్తానన్నాడు. సరే పరిచయం చేయమన్నా. ఆయన చర్చి క్యాంపస్ చిన్నదండి, వెయ్యి ఎకరాలే ఉంటుంది, పెద్ద ఎక్కువే ఉండదు. ఎంత పెద్ద చాలా పేదోడండి, నాలుగు సొంత విమానాలే ఉన్నాయి.
ఏం సౌండ్ రాకుండా చెప్పారు? ఎక్కువ డబ్బు ఏమి లేవు. ఆ పాస్టర్ గారికి నాలుగు సొంత విమానాలు ఉన్నాయి. ఆయన ఏం చెప్పాడంటే, పాస్టర్ గారు మీరు మా దేశం వచ్చినప్పుడు ఈ విమానం తీసుకెళ్ళి వాడుకోమన్నాడు. నేను నన్ను ఆయిల్ ఎవడు పోతాడు, నువ్వు పోతానంటే తీసుకెళ్తా. వాళ్ళ సేవకుడు ఒక ఆయన ఇండియాకు వచ్చాడు మన చర్చికి. ఆయనకు బాగల గ్యాంగ్రింగ్ అంటే కుళ్ళిపోయే ప్రాబ్లం ఉంది. మన చర్చిలో వాక్యం చెబుతూ బాగలేక చనిపోయాడు. నేను ఇదేమైందని నేను భయ బాధపడిపోయా. ఆయన బరియల్ సర్వీస్లో మాట్లాడడానికి వాళ్ళ దేశానికి వెళ్ళా. అది ఆన్లైన్ ఇచ్చారు. నలభై ఐదు దేశాల ప్రజలకి స్పాట్లో పరిచయం అయిపోయా నేను. హల్లెలూయా. ఆయన చిత్తం ఎట్టుంటుంది. జర్మనీలో స్టుట్గార్ట్ దగ్గర వాక్యం చెప్పడానికి వెళ్ళాను. స్టుట్గార్ట్ నుంచి లోపల విలేజ్కి వెళ్ళా. వెళితే మంచంలో కూర్చున్న ఒక ముసలాం అంది, నువ్వు నాకు తెలుసు, I know you pastor అంది. నేను నీకెట్ట తెలుసమ్మా అన్న. అంటే ఫలానా పాస్టర్ గారు చచ్చిపోయినప్పుడు ఫ్యూనరల్ సర్వీస్లో నువ్వు మాట్లాడావు కదా, ఆ వర్తమానం విన్నా, నీ కొరకు ప్రార్థన చేస్తున్నా, మా ఊరు రావాలని నేను చెప్పిందాము నాకు. What wonderful. నేను నలభై ఐదు దేశాలకు వెళ్ళాలంటే ఎన్ని రోజులు పట్టిద్దండి? నేనేమన్నానంటే, ఆ సేవకుడు పదిహేను ఏండ్ల నుంచి ఆరోగ్యం బాగాలేకపోయినా మన చర్చిలో చచ్చిపోవటం దేవుని చిత్తం. ఎందుకో నన్ను పైకెత్తాలని నలభై ఐదు దేశాలకు తీసుకెళ్లాలని ప్రభు ఆయన్ని తీసుకొచ్చి ఎక్కడ చంపాడు. నీ కొరకు ఆయన ఏదైనా చేయగలడు. నేను మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, ఆయన నీ కొరకు ఏదైనా చేయగలడు. ఒకవేళ నేను మినిస్ట్రీ పెట్టుంటే ఈరోజు నా పరిస్థితి ఏమై ఉండేది? ఒకవేళ మా పెద్దోళ్ళు బంధువులు చెప్పారని నేను భక్తసింగ్ గారి సేవకి వెళ్ళుంటే ఏమై ఉండేది? మా రక్త సంబంధికులు మెడ్రాసులో సేవ చేస్తున్నారు, వాళ్ళు రమ్మని పిలిచారు, వెళ్ళుంటే ఏమై ఉండేది? తెలీదు నాకు, నాకు తెలీదు. నాకైతే నిండు సంతోషం ఉంది ఈరోజు. హల్లెలూయా. ప్రపంచమంతా వాక్యం తీసుకెళ్తాననే నిరీక్షణ నాకుంది ఆయన నామంలో. ఆ ధైర్యం కూడా నాకుంది.